ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ ఎస్కే సర్వేలో ఎవరు ఎన్ని స్థానాలు గెలుచుకున్నారో ఒకసారి ఇప్పుడు చూద్దాం ముందుగా విజయనగరం జిల్లా విషయానికి వస్తే బొబ్బులి టీడీపీ నెల్లిమర్ల జనసేన శృంగవరపుకోట టీడీపీ విజయనగరం టీడీపీ గజపతనగరం వైసీపీ చీపురుపల్లి వైసీపీ పార్వతీపురం టీడీపీ సాలూరు వైసీపీ కురుపం టీడీపీ మొత్తం తొమ్మిది స్థానాలలో ఆరు సీట్లు కూటమికి మరియు మూడు సీట్లు వైసీపీ గెలుచుకోబోతున్నాయన్నమాట ఇక శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే పాతపట్నం వైసీపీ హెచ్చర్ల బీజేపీ ఆమదల వలస టీడీపీ టెక్కలి వైసీపీ శ్రీకాకుళం టీడీపీ నర్సన్నపేట ఫిఫ్టీ ఫిఫ్టీ పలాస టీడీపీ ఇచ్చాపురం ఫిఫ్టీ ఫిఫ్టీ పాలకొండ వైసీపీ రాజం వైసీపీ మొత్తం పది స్థానాల్లో నాలుగు సీట్లు కూటమి మరియు నాలుగు సీట్లు వైసీపీ గెలుచుకోబోతున్నాయి ఒక రెండు సీట్లు మాత్రం చాలా టఫ్ ఫైట్ ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి ఇక విశాఖపట్నం విషయానికి వస్తే పెందుర్తి జనసేన యలమంచిలి జనసేన నర్సీపట్నం ఫిఫ్టీ ఫిఫ్టీ చోడవరం వైసీపీ మాడుగుల వైసీపీ పాయకరావుపేట ఫిఫ్టీ ఫిఫ్టీ పాడేరు వైసీపీ అరకు వైసీపీ విశాఖ ఈస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ విశాఖ వెస్ట్ టీడీపీ విశాఖ సౌత్ టీడీపీ విశాఖ నార్త్ వైసీపీ గాజువాగ టీడీపీ భీమిలి టీడీపీ అనకాపల్లి జనసేన మొత్తం పదిహేను సీట్లలో కూటమి ఏడు సీట్లు అలాగే వైసీపీ ఐదు సీట్లు ఉన్నాయి మూడు చోట్ల మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే మండపేట టీడీపీ రామచంద్రపురం వైసీపీ గన్నవరం జనసేన కొత్తపేట టీడీపీ అమలాపురం టీడీపీ ముమ్మడివరం ఫిఫ్టీ ఫిఫ్టీ రాజోలు జనసేన రంపచాడవరం వైసీపీ పిఠాపురం జనసేన పెద్దాపురం టీడీపీ పెత్తిపాటు టీడీపీ జగ్గంపేట టీడీపీ కాకినాడ సిటీ టీడీపీ కాకినాడ రూరల్ జనసేన తుని ఫిఫ్టీ ఫిఫ్టీ రాజనగరం జనసేన అనపర్తి వైసీపీ రాజమండ్రి సిటీ టీడీపీ రాజమండ్రి రూరల్ టీడీపీ మొత్తం పంతొమ్మిది సీట్లలో పద్నాలుగు చోట్ల కూటమి అభ్యర్థులు గెలబోతున్నారు అలాగే వైసీపీ అభ్యర్థులు రెండు మూడు చోట్ల గెలబోతున్నారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ రెండు చోట్ల ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే దెందులూరు టీడీపీ ఉండి టీడీపీ పాలకొల్లు టీడీపీ ఏలూరు టీడీపీ ఆచండ టీడీపీ చింతలపూడి వైసీపీ పోలవరం వైసీపీ తణుకు టీడీపీ నర్సాపురం జనసేన నిడదోలు జనసేన కొవ్వూరు టీడీపీ గోపాలపురం టీడీపీ భీమవరం జనసేన ఉంగుటూరు జనసేన తారపెల్గూడెం జనసేన మొత్తం పదిహేను స్థానాలలో పదమూడు చోట్ల కూటమి అభ్యర్థులు గెలవబోతూ ఉన్నారు కేవలం రెండు చోట్ల మాత్రమే వైసీపీ అభ్యర్థులు గెలవబోతూ ఉన్నారనమాట ఇక కృష్ణా జిల్లా విషయానికి వస్తే న్యూజువూడి వైసీపీ గన్నవరం టీడీపీ కైకలూరు బీజేపీ పెనమలూరు వైసీపీ పెడన వైసీపీ మచిలీపట్నం టీడీపీ పామరు ఫిఫ్టీ ఫిఫ్టీ అమనగడ్డ జనసేన గుడివాడ ఫిఫ్టీ ఫిఫ్టీ నందిగామ టీడీపీ జగ్గేపేట వైసీపీ విజయవాడ ఈస్ట్ టీడీపీ విజయవాడ సెంట్రల్ టీడీపీ విజయవాడ వెస్ట్ బీజేపీ తిరువూరు వైసీపీ మైలవరం వైసీపీ మొత్తం పదహారు స్థానాలలో కూటమి ఎనిమిది చోట్ల వెళ్ళబోతూ ఉంది అలాగే వైసీపీ ఆరు చోట్ల గెలబోతా ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రం రెండు ఉన్నాయి ఇక్కడ గుంటూరు విషయానికి వస్తే వేమూరు ఫిఫ్టీ ఫిఫ్టీ బాపట్ల టీడీపీ మంగళగిరి టీడీపీ పొన్నూరు వైసీపీ తాడికొండ టీడీపీ గుంటూరు టీడీపీ తెనాల జనసేన టీడీపీ గుంటూరు ఈస్ట్ టీడీపీ పెదకూరపాటు వైసీపీ చిలకరూరుపేట టీడీపీ సత్తెనపల్లి టీడీపీ వినుకొండ వైసీపీ నరసరావుపేట టీడీపీ మాచర్ల టీడీపీ రేపల్లె వైసీపీ గురిజాల వైసీపీ మొత్తం పదిహేడు స్థానాలలో కూటమి అభ్యర్థులు పదకొండు చోట్ల వెళ్ళబోతూ ఉన్నారు అలాగే వైసీపీ అభ్యర్థులు ఐదు చోట్ల గెలబోతూ ఉన్నారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రం ఒక చోట ఉందన్నమాట ఇక ప్రకాశం జిల్లాకు వస్తే చీరాల టీడీపీ పాచూరు టీడీపీ సంతనూతులపాటు టీడీపీ అద్దంకి వైసీపీ కందుకూరు వైసీపీ ఒంగోలు టీడీపీ కొండేపీ టీడీపీ మార్కాపురం టీడీపీ దర్శి టీడీపీ కనికిరి టీడీపీ గిద్దలూరు వైసీపీ ఎర్రగొండుపాలెం వైసీపీ మొత్తం పన్నెండు స్థానాలలో కూటమి అభ్యర్థి ఎనిమిది చోట్ల వైఎస్సార్సీపీ అభ్యర్థి నాలుగు చోట్ల గెలబోతూ ఉన్నారు ఇక నెల్లూరు జిల్లా చూద్దాం కావలి టీడీపీ ఉదయగిరి వైసీపీ నెల్లూరు సిటీ టీడీపీ నెల్లూరు రూరల్ టీడీపీ కోవూరు టీడీపీ ఆత్మకూరు వైసీపీ వెంకటగిరి టీడీపీ గూడూరు వైసీపీ సర్వేపల్లి వైసీపీ సూలూరుపేట వైసీపీ మొత్తం పది స్థానాలలో ఐదు చోట్ల కూటమి అభ్యర్థులు మరో ఐదు చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలబోతూ ఉన్నారు ఇక అనంతపురం చూసుకుంటే తాడిపత్రి వైసీపీ కళ్యాణదుర్గం టీడీపీ రాయదుర్గం టీడీపీ అనంతపురం అర్బన్ వైసీపీ సింగన్మల టీడీపీ గుంతకల్లు టీడీపీ ఉరవకొండ టీడీపీ హిందూపురం టీడీపీ రాప్తాడు వైసీపీ పెనుకొండ టీడీపీ ధనంపురం వైసీపీ మడకసీర వైసీపీ కదిరి టీడీపీ పుట్టపర్తి వైసీపీ మొత్తం పద్నాలుగు స్థానాలలో కూటమి అభ్యర్థులు ఎనిమిది చోట్ల గెలవబోతూ ఉన్నారు అలాగే వైసీపీ అభ్యర్థులు ఆరు చోట్ల గెలవబోతూ ఉన్నారు ఇక చిత్తూరు విషయానికి వస్తే కుప్పం టీడీపీ నగిరి టీడీపీ చంద్రగిరి వైసీపీ పోతలపొట్టు టీడీపీ చిత్తూరు టీడీపీ పలమనేరి టీడీపీ పీలేరు టీడీపీ మదనపల్లి వైసీపీ తంబాలపల్లి టీడీపీ పుంగనూరు వైసీపీ తిరుపతి వైసీపీ శ్రీకాళసి టీడీపీ సచ్చివేడు వైసీపీ గంగాధర నెల్లూరు వైసీపీ మొత్తం పద్నాలుగు స్థానాల్లో కూటమి ఎనిమిది చోట్ల వైసీపీ ఆరు చోట్ల గెలవబోతా ఉంది ఇక కడప జిల్లా విషయానికి వస్తే జమ్మలమడుగు వైసీపీ పొద్దుటూరు టీడీపీ మైదుగూరు టీడీపీ బద్వేలు వైసీపీ కమలాపురం వైసీపీ కడప వైసీపీ పులివెందుల వైసీపీ రాజంపేట టీడీపీ కోడూరు వైసీపీ రాయచోట వైసీపీ మొత్తం పది స్థానాలలో వైఎస్ఆర్సీపీ ఏడు చోట్ల అలాగే కూటమి అభ్యర్థి మూడు చోట్ల గెలబోతా ఉన్నారు ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఆదోని వైసీపీ కర్నూలు టీడీపీ ఎమ్మనూరు టీడీపీ ఆలూరు వైసీపీ వత్తుకొండ వైసీపీ మంత్రాలయం వైసీపీ కోడుమూరు వైసీపీ ఆలగడ్డ టీడీపీ నంద్యాల వైసీపీ బనగరపల్లి టీడీపీ శ్రీశైలం వైసీపీ పాణ్యం వైసీపీ డోన్ వైసీపీ నందగుట్టుకూరు వైసీపీ మొత్తం పద్నాలుగు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పది చోట్ల అలాగే కూటమి అభ్యర్థులు నాలుగు చోట్ల గెలవబోతూ ఉన్నారు ఇక ఉత్తరాంధ్రలో మనకి మొత్తం సీట్లు ముప్పై నాలుగు ఉన్నాయి అందులో కూటమి అభ్యర్థులు పదిహేడు చోట్ల గెలబోతూ ఉన్నారు అలాగే వైసీపీ అభ్యర్థులు పన్నెండు చోట్ల గెలవబోతూ ఉన్నారు ఒక ఐదు చోట్ల మాత్రం గట్టి పోటీ ఉన్నట్టుగా నువ్వు అని అన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది ఇక ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం సీట్లు ముప్పై నాలుగు ఉండగా కూటమి అభ్యర్థులు ఇరవై ఏడు చోట్ల గెలవబోతూ ఉన్నారు అలాగే వైసీపీ అభ్యర్థి ఐదు చోట్ల గట్టి పోటీ ఒక రెండు చోట్ల గట్టి పోటీ ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది ఇక రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లు ఉండగా కూటమి ఇరవై మూడు చోట్ల వైసీపీ ఇరవై తొమ్మిది చోట్ల గెలవబోతున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది ఇక కృష్ణా గుంటూరు ప్రకాశం నెల్లూరు మొత్తం సీట్లు యాభై ఐదు ఉండగా కూటమి అభ్యర్థులు ముప్పై రెండు చోట్ల వైసీపీ ఇరవై చోట్ల గట్టిపోటీ ఒక మూడు స్థానాల్లో గట్టిపోటీ ఉన్నట్టుగా మనకి తెలుస్తూ ఉందన్నమాట టోటల్గా చూసుకుంటే మొత్తం నూట ఐదు సీట్లలో కూటమి తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకోబోతూ ఉంది అదేవిధంగా వైసీపీ అరవై ఆరు సీట్లు గెలుచుకుంటుంది ఒక పది చోట్ల మాత్రం గట్టి పోటీ ఉన్నట్టుగా తెలుస్తుంది నువ్వు అని అన్నట్టుగా అందులో ఐదు సీట్లు వైసీపీకి వెళ్ళినా ఐదు సీట్లు కూటమికి వచ్చే అవకాశాలు మనకు స్పష్టంగా కనపడుతున్నాయి ఈ ఎస్కే సర్వే ద్వారా మనకి కూటమి అధికారం చేజుక్కించుకుంటుంది అని తెలుస్తూ ఉంది